బీసీ రిజర్వేషన్ల అంశంలో జరుగుతున్న పరిణామాలపై న్యాయవాదుల సంఘం నాయకుడు జక్కుల వంశీకృష్ణ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో నెలకొన్న ప్రస్తుత గందరగోళ పరిస్థితికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలే ప్రధాన కారణమని వంశీకృష్ణ ఆరోపించారు. ప్రభుత్వాల వైఫల్యం కారణంగానే ఈ సమస్య జటిలమైందని ఆయన పేర్కొన్నారు. ఈరోజు జేఏసీ తలపెట్టిన రాష్ట్ర బంద్కు తమ న్యాయవాదుల సంఘం తరపున సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు జక్కుల వంశీకృష్ణ స్పష్టం చేశారు. రిజర్వేషన్ల విషయంలో బీసీలకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని ఆయన ప్రకటించారు.
బీసీల రిజర్వేషన్ కోసం రాష్ట్ర బంద్ని బీసీల జేఏసీ ఇచ్చిన పిలుపుని రేపు
అంటే ఏదైతే ఇందిరా సోని కేసు ఉందో ఆ Indira Sawhney case only education and employment గురించే చెప్పింది. ఎక్కడ కానీ పొలిటికల్ రిజర్వేషన్, లోకల్ బాడీస్ గురించి రిజర్వేషన్ కానీ ఎక్కడ మాట్లాడలేదు. సో మేము ఏం చెప్తున్నామంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంపారికల్ డేటా కూడా వచ్చింది. ఆ డేటా ప్రకారము నలభై రెండు శాతం ఏదో ఇస్తున్నారు. నలభై రెండు శాతం కూడా మాకు సరిపోదు, అయినా కూడా నలభై రెండు శాతంకి మేము యాక్సెప్ట్ చేసి బీసీ సంఘాలన్నీ కూడా ముందుకొచ్చేసి అరే ఇస్తున్నారు కదా అని అందరూ పండుగ వాతావరణంలో వచ్చిన తర్వాత ఒకటేసారి నిప్పు మీద నీళ్ళు పోసినట్టు ఒకటేసారి ఇంటరిమ్ స్టే వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల బీసీలందరూ ప్రతిరోజు వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఇక్కడ నుండి విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే రేపు జరగబోయే బంద్కి అందరూ స్వాతంత్రంగా బయటకు వచ్చి మీ దుకాణాలు కూడా అన్ని బంద్ చేసుకోవాలని, మేము మీ మీ వ్యాపారాలు కూడా రేపు సంపూర్ణ మద్దతు పలికి అందరూ బంద్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మీ మళ్ళీ.
కార్యవర్గ సభ్యుని ఏదైతే తెలంగాణ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు రేపు పద్దెనిమిది తారీఖు బీసీలకి నలభై రెండు శాతం.
ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు మాత్రము అది పది రోజులలో ఇంప్లిమెంటేషన్కి వస్తుంది. అదే ఫార్టీ టూ పర్సెంట్ వచ్చినప్పుడు ఇన్ని అడ్డంకులు వస్తాయి అక్కడ.